హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఫస్ట్ ఫ్లోర్లో కిచెన్ బాల్కనీ నుండి కిందికి చూస్తే కింద గార్డెన్ అంతా చక్కగా కనిపిస్తుంది. మొన్న నవంబర్లోనే చిన్న చిన్న మొక్కలు అనేది వేసుకున్నాము. ఇప్పుడిప్పుడే గ్రోనప్ అవుతున్నాయి. ఆ మందారాలు అయితే ఒక 3-4 వెరైటీస్ వేసాము. ఇంకా అందులో అన్ని మొక్కలు పూచాయి. కానీ ఇదొక్కటే క్యూరియస్ ఉండే అనమాట మాకు, ఏం కలర్ వస్తుంది అనేసి. నర్సరీ నుండి తీసుకొచ్చాము. దాని కలర్స్ అవి చెప్పాడు. కానీ అప్పుడు పువ్వులు పూచి ఉండవు కదా. ఇంకా చూస్తే చాలా బాగున్నాయి. చాలా పెద్దగా విడిచాయి పువ్వులు. ఆరెంజ్ కలర్లో వచ్చాయి. ఇంకా ఆ తర్వాత ఈ ముందంతా ఖాళీ ప్లాట్ ఉంటుంది. ఖాళీ ప్లాట్లోకి ఈ విధంగా పొద్దు పొద్దున్నే ఉదయాన్నే ఈ విధంగా గొర్రెలన్నీ చొచ్చుకొని చక్కగా మేస్తున్నాయి అన్నమాట. వాటిని చూడగానే మా చిన్నప్పటి మెమరీస్ గుర్తొచ్చాయి. టౌన్లో ఇలాంటి అట్మాస్ఫియర్ చూడటం చాలా రేర్గా ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా కూడా చాలా హెవీ ట్రాఫిక్ అనేది ఉంటుంది. మనము మనుషులం తిరగడానికే ప్లేస్ ఉండట్లేదన్నమాట. ఇంకా అలాంటిది ఇలాంటి పశుపక్షులని చూడాలంటే చాలా రేర్గానే అని చెప్పొచ్చు. మా ఇల్లు వచ్చేసి సిటీకి కొంచెం అవుట్స్కట్స్లో కొంచెం ప్రశాంతమైన ప్లేస్లో ఉంటుంది కనుక చుట్టూ ఆవులు, గేదెలు ఈ విధంగా కాపరులు తీసుకొని వస్తూ ఉంటారు మేత కోసమని. అట్లాగా మేము అప్పుడప్పుడు చూస్తూ ఉంటాము వీటిల్ని. వాటిల్ని ఇక్కడ ఒక చిన్న వీడియో అనేది అయితే తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇంటి ముందు ఒక చిన్న ముగ్గు పెడదామని ఈ విధంగా మాపెట్టుకొని క్లీన్ చేసి ఇంకా ముగ్గు పిండితో ఈ విధంగా ముగ్గు పెట్టుకుంటున్నాను. సమ్మర్ వచ్చేసింది. ఎండలైతే చాలా బీభత్సంగా పెరిగిపోయాయి.
సమ్మర్‌లో ఎండలు ఎక్కువగా ఉంటాయి గనక ఎక్కువగా జావా లాంటివి కానీ, జ్యూసెస్ కానీ ఎక్కువగా లిక్విడ్స్ రూపంలో తీసుకుంటే చాలా బావుంటుంది హెల్త్‌కి. ఇంకా ఆయిల్ ఫుడ్స్ అయితే చాలా తగ్గించాలి. సమ్మర్ అనగానే ఇంకా మల్లెపూలు, మామిడి పళ్ళు ఎక్కువగా గుర్తొస్తూ ఉంటాయి మనకి. స్కూల్ పిల్లల సంతోషాన్నయితే వేరే చెప్పక్కర్లేదు. స్కూల్ ఉండదు గనక వాళ్ళకు చాలా హ్యాపీ. సమ్మర్ హాలిడేస్ అంతా చక్కగా ఎంజాయ్ చేయొచ్చని. కానీ ఇప్పుడు సిట్యుయేషన్స్ వేరేలా ఉన్నాయిలెండి. ఎందుకంటే ఇప్పుడు ఏదో ఒక యాక్టివిటీ ఇంకా సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయంటే వాళ్ళకు నేర్పించాలని పేరెంట్స్ చాలా తాపత్రయపడుతున్నారు. ఒకప్పుడైతే అలా కాదు. అంటే మా జనరేషన్ అంటే నేను ఒక 40 ప్లస్ అలా ఉంటాను ఏజ్. ఇంకా మా అప్పుడంటే చాలా లీజర్‌గా అన్నమాట మైండ్ అంతా. ఏమైనా హోంవర్క్ ఇస్తే కంప్లీట్ చేసుకొని చక్కగా 2 మంత్స్ హాలిడేస్ అంతా మే, జూన్ అంతా చక్కగా ఆడుకునేవాళ్ళము. ఇంకా వేరే యాక్టివిటీస్ అలాంటివి అప్పటికంత అప్‌డేట్ అవ్వలేదు మన పేరెంట్స్ కూడా. మేము కూడా చక్కగా పొలాలలో అక్కడ ఇక్కడ మంచిగా ఆడుకునేవాళ్ళం. ఫ్రెండ్స్‌తో చక్కగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇంకా సమ్మర్ హాలిడేస్ అంటే 100% సమ్మర్ హాలిడేస్ అనేలాగా మేము ఎంజాయ్ చేసేవాళ్ళము. పాపం ఇప్పటి పిల్లలైతే అలా కాదులెండి. ఇంకా లేదంటే అప్పుడు మొబైల్స్ గానీ, ఇలాంటి ల్యాప్‌టాప్స్ గానీ ఏమీ లేవు. సిస్టమ్స్ గానీ. ఇప్పుడు అవన్నీ వచ్చాయి గనక పిల్లలు కూడా అవుట్‌డోర్స్ గేమ్స్ కంటే ఎక్కువగా ఇండోర్ గేమ్స్‌నే ఇష్టపడుతున్నారు. మొబైల్స్ అవి చూసి మొబైల్స్‌లో గేమ్స్ అలాంటివి ఆడడానికే ఎక్కువగా ప్రియారిటీ ఇస్తున్నారు పిల్లలు కూడా. అప్పటికి, ఇప్పటికి అన్నింటిలోనూ చాలా మార్పు. చాలా అంటే చాలా ఎక్కువ మార్పే వచ్చిందని చెప్పొచ్చు. ఇంకా ఒకప్పుడైతే టీవీలో ఒకే ఒక ఛానెల్ ఉండేదండి దూరదర్శన్. దూరదర్శన్‌లో ఫ్రైడే చిత్రలహరి కోసము, సండే వచ్చేసి ఏదైనా మంచి మూవీ కోసము అలాగా వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం. అలాంటిది ఇప్పుడు మనకు ఏ మూవీ కావాలంటే అది, ఏ సీన్ కావాలంటే అది అట్లాగా పెట్టుకొని ఎప్పుడంటే అప్పుడు చూసే అంత ఆ టెక్నాలజీ అయితే వచ్చేసింది. అమ్మాయిల్లో కూడా చాలా మార్పొచ్చింది. ఒకప్పటికి, ఇప్పటికి. ఇంకా మా జనరేషన్ వచ్చేసరికి స్కూల్ నుండి కాస్త రావటం లేట్ అయితేనే మా పేరెంట్స్ ఎదురుగా వచ్చేవాళ్ళు. ఎందుకంటే మాకు ఇంటికి స్కూల్‌కి మధ్యలో అన్ని పొలాలు అలాగా ఉండేవన్నమాట. కొంచెం ఫారెస్ట్‌లాగా ఉండేది. కొంచెం జనసంచారం తక్కువగా ఉంటుంది గనక పిల్లలు ఇంకా రాలేదు అనేసి అమ్మ వాళ్ళు ఎదురుగా వస్తూ ఉండేవాళ్ళు. అంటే స్కూల్ నుండి మనం కొంచెం లేట్ అయితేనే వాళ్ళకంత టెన్షన్‌గా ఉండేదన్నమాట. అలాంటిది ఇప్పుడు కంట్రీస్ కంట్రీస్ దాటి వెళ్ళి వాళ్ళు సెల్ఫ్‌గా లైఫ్ లీడ్ చేస్తున్నారు అంటే మరి గొప్ప విషయమే కదా! అంత పెద్ద మార్పు వచ్చినందుకు. ఇక్కడ గ్రోసరీస్ అన్నీ మేము ఎక్కువగా బయటికి వెళ్ళి తేవడం కంటే ఆన్‌లైన్‌లోనే బుక్ చేసుకుంటాము. వెజిటబుల్స్ అవన్నీ కూడా. ఇప్పుడు ఇంకా ఏదో ఈజీ మార్ట్ అనేసి వచ్చేసింది కదా! అందులోనే అన్నీ బుక్ చేసుకుంటాం. ఫ్రూట్స్‌తో సహా.
ఒక 1 వీక్ సరిపడా వచ్చేసాయి. ఇంకా వాటన్నింటినీ ఎక్కడివక్కడ సర్దేసుకుంటున్నాను. సమ్మర్ వచ్చేసింది కదా, ఐస్ క్రీమ్ ఒక్కటి బుక్ చేయమంటే ఇంట్లో కుల్ఫీ ఐస్ క్రీమ్ కూడా బుక్ చేశారు. కుల్ఫీ చిన్న పాట్లో వచ్చింది. చాలా ముచ్చటగా ఉంది. పాటు కూడా చాలా బాగా అనిపించింది. చాలా టేస్ట్ కూడా ఉండింది కుల్ఫీ. ఇంకా ఆ తర్వాత నేను కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి తులసమ్మ దగ్గర అంతా శంకుపూలతో అలంకరించుకొని, మాకు ఎవ్రీడే ఏ పువ్వులు పూచినా పూయకపోయినా శంకు పూలు మాత్రం చెట్టు నిండా చాలా విరివిగా పూస్తూ ఉంటాయి. ఇంకా శంకు పూలను కిందికెళ్ళి అన్నీ తీసుకొని వచ్చేసి తులసమ్మకు నిండుగా మంచిగా అలంకరించుకొని, రాగి చెంబు అదంతా పెట్టుకొని ధూపాన్ని దీపాన్ని సమర్పించుకొని, కిచెన్లో నేను అన్నపూర్ణ అమ్మవారిని పెట్టుకుంటాను. ఇంకా అమ్మవారి దగ్గర కూడా 2 శంకు పూలు ఉంచుకొని ఆ పక్కనే కూరాడు ఉంటుంది. దీపాన్ని వెలిగించుకొని ధూపాన్ని చూపించుకున్నాను. ఈరోజు ఆరెంజ్ కలర్ రోజెస్ చాలా ఎక్కువగా విడిచాయి. ఇంకా ఆ పూలతో అమ్మవారిని చక్కగా అలంకరించుకొని పూజ చేసుకోవాలనుకున్నాను. ఎంత ఎక్కువ పూలు ఉంటే అంత పూజ చేసుకోవాలనిపిస్తుంది. ఇంకా పూలు లేకుంటే కనుక పూజకి పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించదు. ఎన్ని పూలు పెట్టుకుంటే అలంకరించుకుంటే అంత కలగా ఉంటుంది కదా పూజ గది. మరి వీడియోలో చూపించినంత ఈజీ కాదు ఈ పూజ. ఇదంతా మనకు బ్యాక్గ్రౌండ్లో ఎంత వర్క్ ఉంటుందంటే, మనం వీడియోకి వచ్చేసి ఒక 30 సెకండ్స్, ఎక్కువలో ఎక్కువ ఒక 1 మినిట్ అలాగా పోస్ట్ చేస్తూ ఉంటాం. కానీ వీడియో కోసం అని కాకపోయినా మనం ఇంట్లో కూడా మనం ఒక 1, 1.5 అవర్ ఈజీగా ఎక్స్ట్రా వర్క్ అవుతుందన్నమాట. డైలీ పూజ చేసుకోవాలన్నా, వాటన్నింటిని కొంచెం క్లీన్ చేసుకోవాలన్నా, డైలీ డీప్ క్లీనింగ్ కాకపోయినా ఇంకా మనం దీపం పెట్టుకోవాలనుకుంటే పైన పైన అయినా క్లీన్ చేస్తూ ఉంటాం కదా. Minimum half an hour to 1 hour అయితే టైం తీసుకుంటుంది. మా పూజ గది కొంచెం పెద్దదిగానే ఉంటుంది. నేను ఒక పటాలనేసి కొంచెం ఎక్కువగానే పెట్టుకుంటాను. ఇదంతా చాలా టైం తీసుకున్నా కూడా డే అంతా ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందంటే, ఇంత ప్రశాంతత మరెక్కడా దొరకదులే అన్నట్టు అంత హ్యాపీగా అనిపిస్తుంది. ఇంటిని నీట్గా పెట్టుకోవడం, పూజ గదిలో ఒక చిన్న దీపాన్ని వెలిగించుకోవడం వలన మనకే కాదు మన ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా ప్రశాంతతను కలిగించినట్లు అవుతుంది. ఇంకా ఇవాళకైతే ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.